హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అనమాట. సింపుల్గా కుక్కర్లోనే ఐదే ఐదు నిమిషాలు ఎలా చేసుకోవాలో మన మీరు ఈ వీడియో మొత్తం చూడండి. చూసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా మీరు ట్రై చేయండి. మనకి ఇంగ్రీడియంట్స్ మొత్తం రెడీగా ఉన్నాయనుకోండి, ఐదే ఐదు నిమిషాల్లో మాత్రం చక్కగా అనమాట ఎగ్ బిర్యానీ కుక్కర్లో చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి బిర్యానీ చూడండి, ఎగ్ బిర్యానీ. మనకి కూరలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాని ఆ టైంలో ఏంటంటే మనకి ఎగ్గులు ఎలాగో ఇంట్లో ఉంటాయి కాబట్టి సింపుల్గా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి బిర్యానీ అయితే మాకైతే బాగా అసలు ఫ్లేవర్ అయితే కానివ్వండి చాలా అంటే చాలా బాగుంది. బాగా వేడిగా ఉందన్నమాట. వేడి వేడి ఎగ్ బిర్యానీ కుక్కర్లో చేసుకునే ఎగ్ బిర్యానీ అనమాట. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ ఎగ్ బిర్యానీ కుక్కర్లో ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే బిర్యానీ బిర్యానీని అయితే చేసుకుందామా. కుక్కర్లో మనం బిర్యానీ బిర్యానీ ఎగ్ బిర్యానీ చేయాలి కదా, అందుకైతే మనం కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం అనమాట ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూను సాల్ట్ అనమాట, ఒక స్పూన్ కారం కూడా వేసేసుకొని కొంచెం ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎగ్గులు ఫ్రై చేసుకోవాలి కదా, ఎందుకంటే మనకి ఉప్పు పసుపు కొంచెం చక్కగా మిక్స్ అయిపోతాయని ఇలా వేసుకుంటున్నాము. అలాగే మనం నేనైతే ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్గులు అనమాట. ఉప్పు కారం పట్టేలాగా కొంచెం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనకి ఎగ్గులు అయితే ఫ్రై అయిపోయాయి. వేరే వేరే బౌల్లోకి అయితే తీసుకుందాము. అదే కుక్కర్లోకి మళ్ళీ కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా కొంచెం నెయ్యి అయినా వేసుకుందాము. నేనైతే కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పి కొంచెం నెయ్యి వేస్తున్నాను అనమాట. ఒక రెండైతే పెద్ద సైజు ఉల్లిపాయలు అనమాట, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఎర్రగడ్డలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. అలాగే కొంచెం బిర్యానీ దినుసులు కూడా వేసుకుందాము ఫ్లేవర్ కోసం. సన్నగా కట్ చేసుకున్న టమోటోలు అనమాట, ఒక రెండు మూడు టమోటోలు.
ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్. పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే పెరుగు అన్నమాట, ఒక కప్పు పెరుగు, ఒక చిన్న కప్పుతో పెరుగు అన్నమాట. మనం హాఫ్ కేజీ రైస్ కాబట్టి ఒక హాఫ్ కప్పు సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా కారం అన్నమాట, ఒక రెండు స్పూన్లు కారం కూడా వేసుకుందాము. ఒక స్పూను జీల జీలకర్ర పౌడర్ అనమాట, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడరు. బిర్యానీలో ఇది వేయటం వల్ల ఏంటంటే మనకి వేడి చేయకుండా బాగా హెల్తీగా ఉంటుంది కాబట్టి జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ వేసుకుందాము. మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా ఇందులో వేసుకుందాము. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ మసాలాలు అయితే మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. అలాగే నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను అనమాట. మామూలుగా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఒక గంట ముందే కడిగి నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకుని మనం రైస్ వేసుకున్న తర్వాత ఏంటంటే మనం రైస్ అయితే ఎన్ని తీసుకుంటామో ఒక ఒక డబ్బా నిండా తీసుకుంటాం అనుకోండి, ఒక గ్లాస్ అనుకోండి, గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ మీ అందరికీ తెలిసిందే కదా. వాటర్ కూడా ఇందులో పోసేసుకోవాలి. సరిపడా నీళ్ళు పోసుకుందాం కదా. అలాగే రుచికి సరిపడా అన్నమాట ఉప్పు కూడా వేసుకుందాం ఇందులోనే. రుచికి సరిపడా ఉప్పు, అలాగే నిమ్మరసం అన్నమాట. ఒక నిమ్మకాయ బద్ద తీసుకొని నిమ్మరసాన్ని కూడా పిండి ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి చక్కగా ఇలా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాము. కుక్కర్కి అయితే ఇజిల్లు కూడా పెట్టేశాను అనమాట. ఒక మూడు ఇజిల్లు వస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
మూడు జీర్లు అయితే వచ్చేసాయి కదా. ఒకసారి కుక్కర్ మూత తీసి ఓపెన్ చేసి చూద్దాము. వావ్ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. మనకి అన్నీ రెడీగా ఉంటే ఐదే ఐదు నిమిషాలు అనమాట ఈ ఎగ్ బిర్యానీ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది అసలు. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా. అలాగే మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ కూడా చేయండి. అలాగే ఈసారి మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.